బీఆర్ నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత నవంబర్లో ఆయన ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. అంటే పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల కొండ మీద ఎవరు కూడా రాజకీయాలు మాట్లాడకూడదు, అదేవిధంగా వ్యక్తిగత దూషణలు కానీ అసభ్య పదజాలాలు కానీ వాడకూడదని ఆయన ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఈ రోజున అదే బీఆర్ నాయుడు గారు ఆయన తీసుకొచ్చినటువంటి ప్రతిపాదననే ఆయన పాటించకుండా ప్రైమ్ నైన్ ఛానల్కి ఆయన ఒక ఇంటర్వ్యూ ఆయన ఛాంబర్లోనే, తిరుమలలోనే ఆయన ఛాంబర్లోనే కూర్చొని ప్రైమ్ నైన్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో కూడా భూమన కరుణాకరన్న గారిని అసభ్య పదజాలంతో బీఆర్ నాయుడు గారు ఒక వీధి గూండాలాగా, బజారు రౌడీలాగా, రా చూసుకుందాం, నీ కథ తేల్చేస్తా, భూమన కరుణాకర్ రెడ్డికి ఏం తెలీదు, ఆయనకి బుర్ర లేదు, ఇవన్నీ మాట్లాడడం జరిగింది. అంటే వీళ్ళు కేవలం ప్రతిపాదనలు మాత్రమే తీసుకొస్తారు, కానీ వీళ్ళు పాటించరన్న విషయం ఇక్కడ తేటతెల్లం అయిపోయింది. భూమన కరుణాకరన్న గారు మూడు సార్లు పాలక మండలి సభ్యులుగా, రెండు సార్లు పాలక మండలి చైర్మన్గా ఆయన తిరుమలలో వెంకటేశ్వర స్వామి మీద ఆయనకు ఉన్నటువంటి భక్తితో ఎన్నో కార్యక్రమాలను, ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇదంతా మనకు తెలిసినటువంటి విషయమే. ఈరోజు అదే బీఆర్ నాయుడు గారు ప్రైమ్ నైన్ ఛానల్లో ఆయన అసభ్య పదజాలంతో మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బీఆర్ నాయుడు గారికి ఆ సీట్లో చైర్మన్ హోదాలో కొనసాగేటువంటి అర్హత ఏమాత్రం లేదు. ఆయన వెంటనే ఆయన పదవికి రాజీనామా చేయాలని, అదేవిధంగా భూమన కరుణాకరణ గారికి క్షమాపణలు చెప్పాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే బీఆర్ నాయుడు గారు ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇంకో విషయాన్ని కూడా తేటతెల్లం చేయడం జరిగింది. అంటే బ్రహ్మోత్సవాల్లో మీరు ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అని విలేకరణ అడిగినటువంటి ప్రశ్నకు ఆయన సమాధానం ఇస్తూ, మేము ఎంతో బ్రహ్మాండంగా ఈ బ్రహ్మోత్సవాలని అంగరంగ వైభవంగా చేయాలని చెప్పి మేము ఎవరి దగ్గర నుంచో ఒక పెద్ద టీం తీసుకుని దాన్ని అంతా కూడా రికార్డ్ చేస్తూ ఉన్నాం. అంటే ప్రతిసారి జరిగేటువంటి చర్యలనే ఈయన ఇప్పుడు వచ్చినటువంటి వ్యక్తి ఈయనేదో కొత్తగా చేసేటట్టు దాన్ని అంతా రికార్డింగ్ చేస్తున్నాం బ్రహ్మోత్సవాలకి. ఆ వైభవం దేశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా మొత్తం తెలియాలన్నటువంటి ఉద్దేశంతో కరుణాకరణ గారు చైర్మన్గా ఉన్నప్పుడే ఎస్విసి ఎస్విబిసి భక్తి ఛానల్ని తీసుకొచ్చి తిరుమలలో జరిగేటువంటి ప్రచారాలన్నింటినీ, ఈ బ్రహ్మోత్సవాలన్నింటినీ కూడా అందులో లైవ్గా వేసి ప్రపంచం మొత్తం చూసే విధంగా ఎప్పుడో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు కొత్తగా ఈయన వీడియో కెమెరాలు తీసుకొచ్చి ఏం తీసుకొస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్తో కానీ అందరితో కూడా మేము మాట్లాడినాం. అందరితో కూడా కంబైన్గా మేము మాట్లాడి ఈ బ్రహ్మోత్సవాలలో ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా చూసుకునే విధంగా మేము చర్యలు తీసుకున్నాం అని చెబుతూనే మరలా అయినా ఎవరైనా అసాంఘిక వ్యక్తులు ఏదైనా అక్కడ చేస్తారేమో, దాన్ని మళ్ళా దుమారం చేస్తారేమో అని ఒక విషయాన్ని కూడా ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే ముందుగానే ఈయన ఒక ఇంటర్వ్యూలో ఈ విధంగా చెప్తే రేపు ఏదైనా బ్రహ్మోత్సవాలలో ఏదైనా తొక్కిసలాట కానీ ఏదైనా అవాంఛనీయ సంఘటనలు కానీ ఏవైనా జరిగితే, అంటే ముందుగానే మేము చెప్పాం కదా, ఎవరో కావాలనే అసాంఘిక శక్తులు కొంతమంది తిరుమల కొండపైన ప్రవేశించి ఇలా తిరుమల శ్రీవారి పవిత్రను దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతో ఇది వాళ్ళు చేసినటువంటి కుట్రే, మాకు ఎటువంటి సంబంధం లేదు అని దులుపుకునేటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు ఆయన ఇంటర్వ్యూ పెట్టి చెప్పిన మాటలకి అర్థం వస్తూ ఉంది. అంటే మనం చూసినాం తిరుపతిలో టికెట్ల జారీ విషయంలో, టికెట్లు జారీ చేసేటువంటి విషయంలోనే ఆయన వైకుంఠ ఏకాదశి పర్వదినాన టికెట్లు జారీ చేసే విషయంలోనే ఇక్కడ తొక్కిసలాటలు జరగడం జరిగింది. అంటే దీన్నే సరిగా చూసుకోలేనటువంటి బీఆర్ నాయుడు గారు రేపు బ్రహ్మోత్సవాలలో కొన్ని లక్షల మంది భక్తులు అక్కడికి వస్తే ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, అవి ఎక్కడ మా తన మీదకు వస్తాయన్నటువంటి ముందు చూపుతోనే ఈరోజు ఈ ఇంటర్వ్యూ ఇచ్చిన అనే ఉద్దేశంగా తేటతెల్లమైపోతూ ఉంది. బీఆర్ నాయుడు గారు మీ వల్ల అయితే కొనసాగండి, లేదంటే చైర్మన్ పదవి నుంచి మీరు వెంటనే దిగిపోండి. రేపు ఏదైనా బ్రహ్మోత్సవాలలో భక్తులు కానీ ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా మేం ఊరుకోమని చెప్పి తిరుమల శ్రీవారి భక్తులందరూ కూడా మీ పైన చాలా కోపోద్రిక్తులై ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీరు వెంటనే మా భూమన కరుణాకరన్న గారికి క్షమాపణలు చెప్పి ఈ బ్రహ్మోత్సవాలకు మునుపే మీరు రాజీనామా చేసి వెళ్ళిపోతే మీకు మంచిదన్న విషయాన్ని కూడా మేము మీకు తెలియ ఇదే బీఆర్ నాయుడు గారు మాట్లాడుతూ ఏఐ టెక్నాలజీతో మేము భక్తుల అంతా కూడా స్కాన్ చేసి వెంటనే టికెట్లు జారీ చేసి త్వరగా దర్శనాలు అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పుడు కూడా ఆరు నెలలు కావస్తుంది, కానీ ఇంతవరకు కూడా ఇంప్లిమెంట్ చేసిన దాఖలాలు అయితే ఎక్కడ కనబడట్లేదు. ఈ రోజున ఈవోగా కూడా అనిల్ సింఘాల్ గారు బాధ్యతలు తీసుకురావడం జరిగింది. ఇంత మునుపు శ్యామలరావు గారికి ఈయనకి విభేదాలు ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈయనే ఈరోజు తేటతెల్లం చేయడం జరిగింది. నిన్న చెప్పినటువంటి ఇంటర్వ్యూలోనే నేను ఏదో ఒకటి తీసుకురావడం, ఆయన అడ్డుపడడం, అందువల్లనే ఈరోజు శ్యామలరావు గారిని కూడా మార్చేసి ఈరోజు అనిల్ సింఘాల్ గారిని తీసుకొచ్చాం. ఆయన కూడా ఏఐ టెక్నాలజీ పైన చాలా అవగాహన ఉంది, దీన్ని మేము త్వరగానే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇదే బీఆర్ నాయుడు గారు మాట్లాడుతూ భూమన కరుణాకరన్న గారు ఈయన ఇంటర్వ్యూ కోసం పది గంటల పాటు వేచి ఉన్నారని అసత్య ఆరోపణలు, నోటికి ఏదొస్తే అది మాట్లాడి, అంటే ప్రజలు ఏం అసలు నువ్వేం మాట్లాడినా కూడా చెల్లిపోతుంది, నువ్వేం చెప్పినా కూడా వింటారనుకుంటున్నావా? నువ్వు రాజకీయాలు మాట్లాడాలనుకుంటే, నువ్వు వ్యక్తిగత దాడులకు పాల్పడాలనుకుంటే, వ్యక్తిగత దూషణలు చేయాలనుకుంటే దానికి వేదిక వేరే చూసుకోవాలని చెప్పి ఈ చైర్మన్ హోదాలో నువ్వు అటువంటి చర్యలు చేస్తే భక్తులు ఆ వెంకటేశ్వర స్వామి కూడా నిన్ను క్షమించరని చెప్పి కూడా బీఆర్ నాయుడు గారికి తెలియజేస్తాను. అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ కొన్ని వేల కోట్ల రూపాయలని ప్రభుత్వ భూములను కబ్జాలు చేసి అమ్మేసి ఈ రోజున ధనార్జన చేసి వేల కోట్లు ఉన్నాయి కాబట్టి నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు అధికారంలో ఉండేది మీరే కదా. సిబిఐ ఎంక్వైరీ అయ్యిందని చెప్పి భూమన కరుణాకరణ గారు మీకు నేరుగానే చెప్పారు కదా. అంటే మీరు కేవలం ఆరోపణలు మాత్రమే చేస్తారు, వాటిని నిరూపించలేరు. ఎందుకంటే అవన్నీ అవా అవాస్తవాలు కాబట్టి. అంటే బురద జల్లి గమ్ముగా అయిపోతే ఆ బురదని వాళ్ళు తుడుచుకోవాలన్నమాట. వీళ్ళు ఆరోపణలు మాత్రమే చేస్తారు. మీరు ప్రతిపక్షంలో ఉంటే ఆరోపణలు చేయండి, జనాలు వింటారు. కానీ మీరు అధికార పక్షంలో ఉండే ఆరోపణలు చేస్తే ఎవరు కూడా వినరు. మీరు అధికారంలో ఉండేటప్పుడు ఎంక్వైరీ వేయించాలి, నిజానిజాలు నిగ్గుతేల్చాలి, అవన్నీ కూడా ప్రజలకు తెలియజేపరచాలి. అప్పుడు మీరు చర్యలు తీసుకోవాలి. అప్పుడు జనాలు నమ్ముతారు, ఓహో నిజంగానే ఖచ్చితంగా జరిగిందని. అదే మీరు అధికారంలో ఉండేటప్పుడు కేవలం ఆరోపణలు మాత్రమే చేస్తూ ఉంటే ఎవరు నమ్మరనే విషయాన్ని కూడా నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇదే విషయాన్ని కూడా ప్రైమ్ నైన్ ఛానల్ పైన, అదేవిధంగా ఎవరైతే ఇంటర్వ్యూ ఇచ్చిన బీఆర్ నాయుడు గారి పైన, ఇద్దరి పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు Y S R Congress Party Tirupati east police స్టేషన్లో, అదేవిధంగా అలిపిరి పోలీస్ స్టేషన్లో కూడా మేము సిఐ గారి ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే ఆయన పైన ప్రైమ్ ఛానల్ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని మరింత తీవ్రతరం చేస్తుందని కూడా హెచ్చరిస్తాం.